హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్లకు చెందినటువంటి వివిధ కేసులు ప్రస్తుతం వాటి స్టేటస్ ఏంటి, ఏ స్టేటస్లో ఉన్నాయనే అప్డేట్ అయితే చూద్దాం ఈ వీడియోలో. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్ల పెన్షన్ రివిజన్ మరియు ఇతర బకాయిలకు సంబంధించి న్యాయ పోరాటం ప్రస్తుతం అత్యంత కీలకమైన దశకు చేరుకుంది. ఢిల్లీ హైకోర్టులో జరుగుతున్న పెన్షన్ రివిజన్ కేసులో పెన్షనర్లలో భారీ అంచనాలు అయితే ఉన్నాయి. గతంలో న్యూఢిల్లీలోని క్యాట్ పెన్షనర్లకు అనుకూలంగా తీర్పునిచ్చింది. సో అయినప్పటికీ దానిని సవాల్ చేస్తూ డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం డిఓటి హైకోర్టును ఆశ్రయించింది. సాధారణంగా ప్రతి ఆరు నెలలకు ఒకసారి కోర్టులో పారదర్శకత కోసం బెంచులు మరియు జడ్జిలు మారటం సహజం. ఈ క్రమంలోనే ఈ కేసు కూడా ప్రస్తుతం కొంత బెంచ్కు బదిలీ అయ్యింది. అయితే కేసు చివరి దశలో ఉన్నప్పుడు ఇలా బెంచ్ మారడం వల్ల విచారణ మళ్ళీ మొదటికి వస్తుందేమో లేదా మరింత ఆలస్యం అవుతుందేమో అనే ఆందోళన పెన్షనర్లలో వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో కొందరు పెన్షన్ అసోసియేషన్ సభ్యులు పాత బెంచ్నే కొనసాగించాలని కోరినప్పటికీ రేపు అనగా బుధవారం సీరియల్ నెంబర్ థర్టీ ఫోర్ వద్ద కేసు నెం విచారణకైతే రానుంది. రేపటి విచారణలో జడ్జిల స్పందన ఎలా ఉంటుంది, లాయర్లు హాజరవుతారా లేదా అన్న దానిపై స్పష్టత అయితే రానుంది. మరోవైపు డెబ్బై ఎనిమిది పాయింట్ రెండు ఐడిఏ విలీనానికి సంబంధించిన కేసు సిమ్లా క్యాట్లో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన విచారణకైతే రానుంది. ఈ కేసు చరిత్రను పరిశీలించినట్టయితే రెండు వేల ఏడు జనవరి ఒకటి నుండి అమల్లోకి రావాల్సిన వేతన సవరణలో భాగంగా యాభై శాతం డిఏను బేసిక్ పేలో అయితే విలీనం చేయాలని కేంద్రం గతంలోనే నిర్ణయించింది. ఉదాహరణకు ఒక పెన్షనర్ బేసిక్ పెన్షన్ అనేది పదివేలు ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ డిఏ అంటే ఐదు వేలు కలిపి మొత్తం పదహైదు వేల పైనే తదుపరి ప్రయోజనాలు లెక్కించవలసి ఉంటుంది. మరి దీనివల్ల ప్రతి పెన్షనర్కు దాదాపు తొమ్మిది వందల ఇరవై రూపాయలు పైగానే ప్రయోజనం కలుగుతుంది. అయితే అప్పట్లో ప్రభుత్వం దీనిని అమలు చేయడంలో జాప్యం చేస్తూ చివరికి రెండు వేల పదమూడు జూన్ నుండి మాత్రమే అమలు చేసింది. అంటే రెండు వేల ఏడు నుండి రెండు వేల పదమూడు వరకు రావాల్సిన అరియర్స్ను పెన్షనర్లకు నిరాకరించింది. దీనిపై సిమ్లా హైకోర్టులో పెన్షనర్లు విజయం సాధించిన ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టు సైతం ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఈ ప్రయోజనాలు కల్పించకపోతే డిఓటి సెక్రటేరియట్ స్వయంగా కోర్టుకు హాజరు కావాలని ఆదేశించింది. ఈ పరిస్థితి నుండి తప్పించుకోవడానికి ప్రభుత్వం వ్యాలిడేషన్ యాక్ట్ అనే సాకును తెరపైకి తెచ్చింది. పాత చట్టాలను సవరిస్తూ తాము తీసుకున్న నిర్ణయం సరైనదేనని వాదించడానికి ప్రయత్నించింది. కానీ గౌరవనీయ సిమ్లా క్యాట్ జడ్జి గారు మాత్రం ఈ వాదనను ఏమాత్రం అంగీకరించకుండా ప్రభుత్వం వేసిన వ్యాలిడేషన్ పిటిషన్ను ప్రారంభ దశలోనే కొట్టివేశారు. అంతేకాకుండా డిఓటి సెక్రటరీ వ్యక్తిగత హాజరు నుండి మినహాయింపు కోరగా సుప్రీంకోర్టు ఆదేశాలను తాము అతిక్రమించలేమని చెబుతూ ఆ విన్నపాన్ని కూడా తిరస్కరించారు. కాబట్టి ఎనిమిదవ తేదీన మనకు మరో రెండు రోజుల్లో జరగబోయేటటువంటి విచారణలో ప్రభుత్వం ఎటువంటి ఎత్తుగడలు వేస్తుంది అనేది వేచి చూడాలి. ఇక జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ సుప్రీంకోర్టులో National Coordination Committee of Pension Associations N C C P A, retired I P S అధికారుల సంఘం మరియు ఎస్ థర్టీ పెన్షన్ అసోసియేషన్ దాఖలు చేసిన మూడు ముఖ్యమైన కేసులు కలిపి విచారణకు రానున్నాయి. ప్రభుత్వం ఇప్పటికే ఎస్ థర్టీ కేసులో తన కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేసింది. అయితే మిగిలిన రెండు కేసుల్లో ప్రభుత్వం ఇంకా రిప్లై ఇవ్వవలసి ఉంది. ఈ ప్రక్రియలన్నీ పూర్తి కావడానికి మరికొంత సమయం పట్టే అవకాశం ఉన్నందున తొమ్మిదవ తేదీనే తుది తీర్పు వచ్చే అవకాశం తక్కువగానే కనిపిస్తోంది. కానీ ఏది ఏమైనా కూడా దేశవ్యాప్తంగా ఉన్న వేలాది మంది బిఎస్ఎన్ఎల్ పెన్షనర్స్ అయితేనేమి వీరి జీవితాల్లోతో ముడిపడి ఉన్న ఈ న్యాయ పోరాటంలో త్వరలోనే ఒక సానుకూల ఫలితం వస్తుందని అందరూ ఆశిస్తూ ఉన్నారు. పెన్షనర్ల ఐక్యత మరియు నిరంతర పోరాటం వల్లనే ప్రభుత్వం ఇన్ని అడ్డంకులు సృష్టించిన కేసు అయితే ఇంకా సజావు సజీవంగానే కేసులు ఉన్నాయనే చెప్పాలి.